ఆయన నాకే చెప్పిన 45,000 కొండపోతావా అంటేనే వద్దు సాయి ఏనుకంత లెక్క నేనన్నా.
రెండునా?
అడుగో పద్దని చెప్పినాడు.
ఏం ఎట్లా
90 అంటే అయిపోయి డబ్బులు ఇడు తినేకంటే విన్నాడు.
అబ్బా
తిన్నాడా?
మానవా?
అబ్బో, ముసలుడే గాని
ఏం ఎట్లా ఎట్లా
90 అంటే అయిపోయి డబ్బులు ఇడు తినేకంటే విన్నాడు.
మహానుభావుడు.
తిన్నాడా?
మానవా?
అబ్బా అబ్బో,
ఎంత కొన్నావు? ఎంత కొన్నావు?
ఏ కడప జిల్లా పోయి ఎండకు నాణ్యంగా బొర్రని మోస్తంటే, నాణ్యంగా బొర్రని మోస్తంటే
ఎంత కొన్నావు?
2 గంటలే పెట్టారు చూడు సాయి, 2 గంటలే పెట్టారు చూడు సాయి.
నాకు 20,000, నా 20,000, నా 20,000.
ఏదో తేడాగా ఉందేంటి?
నేను బతుకున్నా
మళ్ళీ ఇప్పుడు పట్టుకొచ్చి ఎవరిదన్నా? నాదే కదా 20,000, నాదే కదా 20,000.
మయ్యా మయ్యా
అమ్మయ్య ఏం స్వామి అట్లా ఊరుకున్నావు?
మళ్ళీ 40,000 ఎండకి పోయి పట్టుకొచ్చిన నేను నాతో ఇప్పించుకోనే కదా పోయి పట్టుకొచ్చినది. ఏంది పట్టుకొచ్చినావు నువ్వు?
స్వామి మన పొడి తీసే వద్దు స్వామి, నువ్వు స్వామి మన పొడి తీసే వద్దు స్వామి, నువ్వు
కాదు ఏంది ఏంది కాదు ఏంది ఏంది పట్టుకొచ్చినావు?
వద్దు స్వామి, నీతో పని కాదు.
కాదు కాదు ఏంది పట్టుకొచ్చినావు?
ఊరికి
స్వామి నూరు చెవులు పెట్టుకోలేని ముందుకే మళ్ళా
కాదు ఏంది పట్టుకొచ్చినావు? మరి ఆ 20,000 వద్దా నూరి, మరి ఆ 20,000 వద్దా నూరి, ఆ 20,000 వద్దు నూరి ఇక్కడి.
700 600
స్వామి ఈ పని ఊరినాడు అన్నయ్య.
ఈ మళ్ళీ ఏంది పట్టుకొచ్చినావు?
ఏంటి నూరు పోతే లేదు నారదలు చేరుకోలేవు.
కడప జిల్లా పోయి ఏంది పట్టుకొచ్చినావు?
ఆ బండి దోస్తే తెలుస్తుంది,
ఏం బండి? పల్సరా ఎఫ్జెడ్డా?
ఆ బండి దోస్తే తెలుస్తుంది.
ఏం బండి? పల్సరా ఎఫ్జెడ్డా? RN5
ఎట్లా
సాయే రేపట కొంతనే
బుల్లెటా?
నేను వస్తా.
ఫోన్ చేస్తా.
దాయన వస్తాడు.
ఎవరు రాలేరు రాలే.
నేను నేను
ఎండకి ఎప్పుడు తగ్గుతావు?
ఏంటండి అంటే మా వయసు కంటే నీ వయసు పెద్దదా?
ఎండకి ఎప్పుడు తగ్గుతావు?
అంటే మా వయసు కంటే నీ వయసు పెద్దదా?
ఏ నాది తాగి తాగి ఎంటలు వదులుతున్నాయి.
అంటే నువ్వు తాగినావంటే నా కండ చూపి ఎట్టుందో చూడు, ఉందో చూడు.
నా అట్టులేపటి గోడ నా అట్టులేపటి గోడ
ఇదేంది ఇదేంది ఇదే
కానీ చూపి నీ కండ చూపి, చూపి నీ కండ,
ఏంటి ఆటో అవతలకి ఊరుతా అండి అప్పుడు పాయములో
నీ కండ చూపి చూడు, చూడు కండ ఎట్టుందో తెల్లగా ఉంది.
నాకు స్వామి నువ్వు
తొడగొట్టమను.
కొడతావా తొడా?
వద్దులే స్వామి, మీతో బాగా వద్దులే స్వామి, మీతో బాగా
ఎందుకు మళ్ళీ ఏంటి పిలిచినావు నన్ను?
మీ టౌన్ వాళ్ళు బాగా
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
నువ్వు పిలిచని పిలిచిన, నువ్వు పిలిచని పిలిచిన ఏ సాయి
మళ్ళీ నీకంటే గోడలు ఎక్కుతా అవి ఎక్కుతా అంటే మళ్ళీ ఎక్కుదురా.
అయిపోయిన ఏంటి పిలిచిన మళ్ళీ?
ఏంటి పిలిచినావు?
నేను పిలిచే సాయి నీకు మెంటలా?
మళ్ళీ ఎక్కుదురా.
అయిపోయిన ఏంటి పిలిచిన మళ్ళీ?
ఏంటి పిలిచినావు?
నేను పిలిచే సాయి నీకు మెంటలా?
మళ్ళా కడప జిల్లా పోయి అదేందో ఎండకు వచ్చినా అంటే కాబట్టి
సర్లే యావరు నాగులను బట్టి పాలా రెండు పాలావులంటే బట్టి
నిజం చెప్పు, పిలిచలేదా నువ్వు?
ఏది మాట్లాడుతున్నావు? ఏది మాట్లాడుతున్నావు? నేను ఎసరు
నువ్వు అది పోతుంది, సోడా పోతుంది.
ఎందుకు పిలిచినావు మళ్ళా నన్ను? పోయేవాడిని ఎందుకు పిలిచినా? రా చూసుకుందాం రా మళ్ళా.
నువ్వు తొడగొడతావు
నా రోడ్లో పండుకుంటా,
నువ్వు తొడగొడతావు.
నా రోడ్లో.
పండుకుంటా.
ఆ? రోడ్లో పనుకుంటా.
ఎవడురా నువ్వు?
దో, మడసంగా ఏంది పిలిచినావు?
రోడ్లో పండుకుంటా.
యా రోడ్లో?
ఈడే పండుకుంటా.
ఈడ పనుకుంటే ఎట్లా?
పండుకుంటా.
ఏం చేస్తావు పనుకొని?
అంతే.
టిట్టికి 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 టిట్టిగా ఏం చేస్తావు పనుకొని?
అంతే.
టిట్టికి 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 టిట్టిగా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
లే, అంతే, ఇంకా పండుకుంటా.
అంటే ఏంది?
నేల గీకి మడ్డలేపేదా, నేల గీకి మడ్డలేపేదా అయిపోతా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అనుకుంటున్నాను. సాయిని అడుగు.
నిజం చెప్పు, అట్లా చేస్తావు నువ్వు?
స్వామి, ఊరుకు.
నువ్వు అసలు ఇట్లా మంచి అనుకోలే కదా నేను. ఏంది ఇట్లా పనులు చేస్తావు నువ్వు? ఎందుకు మళ్ళీ ఏంది నువ్వు ఇట్లా చేస్తున్నావు?
పట్టిలే.
మళ్ళా కడప జిల్లా పోయి పట్టుకొని వచ్చినా అని చెప్తివి.
అవి చెప్తానుక నీకు దెంగేస్తావు.
ఏంది కడప జిల్లా పోయి పట్టుకొని వచ్చినా అని చెప్తివి?
అవి చెప్తానుక నీకు దెంగేస్తావు.
ఏంది?
వామ్మో, ఓరు నాయనో.
మళ్ళీ అందుకే నాకు ఆ యావే కావాల. అది బాగా పిండుతా దాన్ని ఇట్లా, అది బాగా పిండుతా దాన్ని ఇట్లా. ఏంది?
తొడంట కొట్టు, ఆదిల్ ఎన్టీఆర్.
తొడగొట్టు ఒకసారి చూస్తా.
నాకు స్వామి.
ఎందుకు వద్దు? మళ్ళీ ఏంటి పిలిచినా తొడ కొడతాను?
జాగ్రత్త.
తొడ కొడతాను ఏంటి పిలిచినావు? తొడ కొడతాను ఎందుకు? మళ్ళీ ఎందుకు పిలిచినావు తొడ కొడతాను? కొట్టు, తొడ కొట్టు, కొట్టు తొడ.
ఓ మెరుపులు వస్తాయంట.
ఇంద్ర.
ఏం స్వామి?
ఓ మెరుపులు వస్తాయంట.
ఇంద్ర.
ఏం స్వామి?
అరే ఏంట్రా ఇది?
నువ్వు కడప జిల్లా పోయి ఏంటికి పట్టుకొచ్చినావు మళ్ళా? కాదు ఉండు అంతుండు.
ఊరుకుని స్వామి.
కాదు ఉండు అంతుండు.
ఊరుకుని స్వామి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
మళ్ళా చూసుకుందామని చెప్తివి, చూసుకుందామా? దా అన్నయ్య ఉన్నాడు, నాకు అన్నయ్య ఉన్నాడు.
పోయి పని చేసుకొని ఇంటికి పోయి అన్నం తిని, పోయి పని చేసుకొని ఇంటికి పోయి అన్నం తిని పడుకో.
దో, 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 బండి, బండి.
ఏ, ఊరుకో.